Welcome to Kalatadi kitchen. ఈరోజు మన కిచెన్లో పన్నీర్ బఠానీ మసాలా కర్రీ ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఈ కర్రీ మనకి జీరా రైస్లో కానీ వెజ్ పులావ్లో కానీ చాలా బాగుంటుంది. చపాతీల్లోకి బటర్ నాన్స్లో కూడా చాలా బాగుంటుంది. మరి దీని తయారీ విధానం చూద్దామా? దానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్: పన్నీర్, ఉల్లిపాయలు ఇలా పేస్ట్ లాగా చేసి పెట్టుకోండి. తర్వాత టమాటాలు రెండు గుజ్జు తీసి పెట్టుకోండి. తర్వాత పచ్చి బఠానీలు, కొత్తిమీర. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. అందుకు ముందుగా మనం బాండిల్ పెట్టుకుని ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసుకుందాము. ఇలా ఆయిల్ వేసుకుని మనం పన్నీర్ని వేయించుకోవాలన్నమాట. ఫస్ట్ పన్నీర్ వేయించుకునేటప్పుడు అవి ముక్కలు బాండిలు అంటుకోకుండా ఉండాలి అని అంటే ఇక్కడ ఒక చిన్న చిట్కా ఉంది. అది పసుపు వేసుకుంటే ముక్కలు అంటుకోకుండా ఉంటాయి. పసుపు వేసుకున్న తర్వాత ఆయిల్లో ఈ పన్నీర్ ముక్కల్ని మనం చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాం కదా, వీటిని ఆయిల్లో వేయించుకుందాం. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేయించినట్లయితే కనుక ముక్క గట్టిపడిపోతుంది. అందుకని చూసుకొని నేను చూపిస్తాను, ఆ విధానంగా మీరు వేయించుకోండి. అప్పుడు అది గోల్డెన్ బ్రౌన్లో ఉంటుంది, ప్లస్ ముక్క కూడా సాఫ్ట్గా వస్తుంది. ఇది కొంచెం చూసుకోవాలి మీరు. ఈ విధంగా మనం స్టవ్ సిమ్లో పెట్టుకుని పన్నీర్ వేయించేసుకుందాము. ఇందాక నేను చెప్పాను కదా, జీరా రైస్ అని, తర్వాత వెజ్ పులావు, బటర్ నాన్స్, చపాతీలు ఇవన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చూడండి. వాటిలో కూడా చాలా బాగుంటుంది కర్రీ, టేస్టీగా వస్తుంది. ఇప్పుడు నేను చూపించిన విధంగా వాటిని వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇదే బాణీల్లో మనం ఒక రెండు బిర్యానీ ఆకులు, రెండు ఇలాచీలు, రెండు లవంగాలు వేసుకొని వేయించేసుకొని తర్వాత మనం ముందుగానే తీసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ పేస్ట్ని దీనిలో వేసి వేయించేద్దాం. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఈ టమాటా ప్యూరీని కూడా దీనిలో వేసేసుకోండి. ఇది కూడా కలిపి మనము చక్కగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇలా ఒకసారి కలబెట్టేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, ఫ్రెష్ది అయితే బాగుంటుంది. అది కూడా వేసి వేయించుకున్నాక బఠానీలు మనము ముందుగానే కడిగి పెట్టి ఉంచుకున్నాం కదా, వాటిని కూడా దీనిలో వేసేద్దాము.
ఇదంతా కూడా చక్కగా వేగాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేనైతే ఒక వన్ టేబుల్ స్పూన్ వేసాను. తర్వాత ఒకసారి ఇలా మళ్ళీ కలిపేసుకుందాము. ఇప్పుడు బాగా ఉడికిపోయింది కదా, మనం ఒకసారి ఇలా కలిపేసుకుని కారం వేసుకుందాము. కారం ఒక వన్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. అలాగే గరం మసాలా పౌడర్ కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకుని ఒకసారి కలిపేద్దాం. ఈ మసాలాలలో ఇప్పుడు మనం పన్నీర్ ముక్కల్ని వేసుకుందాము. ముందుగా వేసుకోకూడదనమాట. ముందు మనం ఈ మసాలా అంతా కూడా ఇలాగ బాగా వేయించేసుకొని తర్వాత ఈ గోల్డెన్ బ్రౌన్లోకి మనం వేపుకున్నటువంటి ఈ పన్నీర్ ముక్కల్ని వేసేసుకుందాం. వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోండి. ఇలా కలిపేసాం కదా. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు కూరని సిమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకి రెస్టారెంట్ కన్నా కూడా మంచిగా కమ్మగా టేస్టీగా జ్యూసీగా యమ్మీగా వచ్చింది కదా మనకి పన్నీర్ బఠానీ మసాలా కర్రీ మనకి రెడీ అయిపోయింది. ఈ రెసిపీలో ఓవర్ ఇంగ్రీడియంట్స్ వేయకుండా చాలా సింపుల్గా చేసేసాము. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్టీ అయిన బఠానీ paneer curry మనకి రెడీ అయిపోయింది. చాలా simple and easy and tasty కూడా. సో మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని తప్పకుండా. Thanks for watching my video.